ఉమ్మడి వరంగల్ జిల్లాలో ములుగు, హనుమకొండతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం, మణుగూరు, భద్రాచలం, చెర్ల, చింతకాని, నాగులవంచ ప్రాంతాల్లో భూకంపనలు వచ్చాయి. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు మూడు సెకండ్ల పాటు ప్రకంపనలు వచ్చినట్లు స్థానికులు తెలిపారు. దీనిపై మరింత సమాచారం అందించడానికి భీమవరం నుంచి సతీష్ ఫోన్లో ఉన్నారు. సతీష్, చెప్పండి.
Thank you Yamuna. అంటే ఈ రోజు అంటే ఏలూరు జిల్లా వ్యాప్తంగా మొత్తం అన్ని చోట్ల కూడా ఈ తెల్లారు తెల్లారగట్ల అంటే ఈ రోజు ఐదు గంటలు ఉదయం ఐదు గంటల సమయంలో ఏడు ముప్పై నిమిషాలకు ఐదు సెకండ్ల పాటు భూమి కంపించిందని చెప్పి అక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. ఈ రోజు అంటే ద్వారకా ద్వారకా తిరుమల ద్వారకా తిరుమలలో ఏడు ముప్పై నిమిషాలకు పది సెకండ్లు అయితే కనిపించిందని చెప్పి అక్కడ స్థానికులు అయితే చెప్పడం జరిగింది. అలాగే తెల్లవారుజామున కొయ్యలగూడెం కొయ్యలగూడెం మండలం కూడా ఐదు సెకండ్ల పాటు భూమి కనిపించినట్లు చెప్పారు. అలాగే చింతలపూడి చింతలపూడికి సంబంధించి కూడా ఇక్కడ భూమి కంపించడం అనేది జరిగింది. కాకపోతే ఇప్పుడు ఇది జిల్లా వ్యాప్తంగా కూడా అంటే ఒక చోటే కాకోకుండా అటు ఏలూరు ఏలూరు నుంచి అటు కుక్కునూరు, ఏలేరుపాడు, ఆ జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, జీలుగుమిల్లి పరిసర మండలాల్లో పాటు భూమి స్వల్పంగా కనిపించిందని చెప్పి జరుగుతుంది. ఎటువంటి ప్రాణహాని ఎటు జరగలేదు. కాకపోతే భూమి కనిపించినప్పుడు మాత్రం ఇంట్లో ఉన్న షోకేజ్ లో ఉన్న వస్తువులు కానీ వంటగదిలో ఉన్న సామాను కానీ కింద పడడం అని జరిగిందని చెప్పి అక్కడ ఉన్న స్థానికులతో చెప్పారు. భయాందోళనతో మాత్రం ఈరోజు జనాలు ఎవరైతే భయాందోళనతో ఉన్నారో అందరూ కూడా బయటికి పరిగెట్టడం అనేది, ఇళ్ల నుంచి బయటకు పరిగెట్టడం అనేది జరిగిందని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఇది ఎప్పుడు కూడా ఇలాగా ఎటువంటిది పశ్చిమ గోదావరి జిల్లాలో ఏమీ లేదని చెప్పి ఇదే మొదటిసారిగా మేము చూస్తున్నామని చెప్పి అని కూడా స్థానికులు చెబుతున్నారు. ఏదైనా సరే ఇవాళ ఉదయం అయితే మొత్తం అంతా కూడా ఆ ఏలూరు జిల్లాకు సంబంధించి అటు కుక్కునూరు, ఏలేరుపాడు, చింతలపూడి, ద్వారకా తిరుమల మండలాల్లో మొత్తం భూమి మాత్రం కనిపించిందని చెప్పి స్థానికులు భయాందోళనతో మాత్రం ఉన్నారు. యమున.
రైట్ సతీష్, ఇక ప్రజలకు కానీ అధికారులకు కావచ్చు, ప్రభుత్వాలకు కావచ్చు, ఎవరికైనా ఇది ఒక చిన్నపాటి హెచ్చరిక అని మనం అనుకోవచ్చా?
ఎస్ యమున, అది కంపల్సరీ. ఎందుకంటే ఇది కొండల ఏరియా ఏరియా ఎక్కువ ఉన్నది. ఆ ఏరియాలో కూడా అంటే ద్వారకా తిరుమలలో కూడా కొండలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే అటు చింతలపూడి అటు ఏజెన్సీ ఏరియాలు గట్రా ఉన్నాయి. కాకపోతే ఇటువంటిది ఎప్పుడు కూడా పరిణామం భూకంపాలు పలానా చోట వేరే వేరే ఎక్కడ జరుగుతున్నాయని విన్నారే తప్ప ఈ ఏరియాలో అనేది భూకంపం అనేది ఎప్పుడు కూడా కనువిరుగలేనిది చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా ఈ ఈ సందర్భాన్ని బట్టి ఈ భూకంపం అన్నది ఈ విధంగా ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పుడు కూడా పచ్చని పైరు భూములతో కూడా ఉండదు. అటువంటిది ఇలాంటి భూకంపం అనేది ఒకేసారి భయ భయభ్రాంతులతో మొత్తం ప్రజల్లో మాత్రం హఠాత్తుగా హఠాహఠాగా గుమ్మని బయటికి రావడం, పరిగెట్టడం అన్నది రోడ్ల మీద అయితే జరిగేది. ఇది జనాలు కూడా గుంపులు గుంపులుగా ఉండి ఇదేంటి ఇది ఎప్పుడు లేని విపత్తుగా ఉంది ఒకవేళ, ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు కూడా కాంక్రీట్లతోనే ఇల్లులు గట్రా ఉంటాయి, అపార్ట్మెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. మొత్తం ఏదో ఇంట్లో ఏదో వచ్చింది, శబ్దం వచ్చింది అనుకున్నారు తప్ప ఐదు సెకండ్ల పాటు ఏం జరిగిందో కూడా ఎవరికి అర్థం కాలేని పొజిషన్ అయితే ఏర్పడింది. Yamuna.
Right, thank you Satish.
నా పేరు శ్రీనివాస్, మాది ద్వారకా తిరుమల. ఈరోజు ఏడున్నర సుమారు ఏడున్నర టైంలో భూమి సుమారు ఐదు సెకండ్లు కంపించినట్టు అనిపించింది. ఆ సమయంలో కబోర్డు గ్లాసులు అన్నీ కదిలినట్టు అనిపించింది. తర్వాత బయట ఎంక్వైరీ చేస్తే కొయ్యలగూడెం సమీపంలో కూడా భూమి కంపించిందని వార్త గ్రూపుల్లో అట్లా వచ్చింది.
భయపడి అందరూ బయటకు ఉరికొచ్చినాం.
ఎన్ని సెకండ్స్ వచ్చింది?
ఒక ఒక ఒక్క ఫిఫ్టీ.
ఉమ్. ఏమన్నా భయపడ్డారా?
భయపడ్డా భయపడి అందరం బయటకు ఉరికొచ్చేసినాం.
ఆ, చెప్పు.
పది పది సెకండ్ వచ్చింది గజ గజ గిట్ల గజ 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 గజ.
భయపడ్డారా మీరేమన్నా?
భయపడ్డాం.
ఒక పది నిమిష పది సెకండ్ల నుంచి పదిహేను సెకండ్ల వరకు భూకంపం వచ్చింది. అందువలన మేమందరం భయపడి ఇంట్లో నుంచి పారిపోయి బయటకు వచ్చాం. ఇల్లంతా కంపించడం వల్ల ఏడ కూలిపోతుందో అని మాకు భయం వేస్తుంది.
ఒక పది నిమిషాల క్రితం ఒక ఇరవై ఇరవై ఐదు సెకండ్లు భూమి కదిలినట్టుగా, కుర్చీలో కూర్చున్న వాళ్ళు కూడా కదిలినట్టుగా వచ్చే వరకు మేము రోడ్డు మీదకి వచ్చి.